టెట్కు 4.27 లక్షల మంది దరఖాస్తు. సో టెట్కి సంబంధించిన రెండు అప్డేట్లు రావడం జరిగింది. అవి ఏంటో చూసే ముందు ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. ఉపాధ్యాయ అర్హత పరీక్షకు 4,27,300 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకోగా 4,02,935 మంది అభ్యర్థులు అంటే 94.30%, 94.30% మంది అభ్యర్థులు హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకున్నారని పాఠశాల విద్యా డైరెక్టర్ వి విజయరామరాజు గారు అయితే శనివారం నాడు ఒక ప్రకటనలో తెలియపరచడం అయితే జరిగింది. ఇంకా 24,365 మంది అభ్యర్థులు హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉందన్నమాట. సో ఇంతవరకు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకుని అభ్యర్థులు త్వరగా డౌన్లోడ్ చేసుకోవాలని చెప్పేసి ఆయన కోరడం అయితే జరిగింది. హాల్ టికెట్లలో ఏవైనా తప్పులు ఉన్నట్లయితే అవసరమైన ఒరిజినల్ సర్టిఫికేట్లు సమర్పించి పరీక్ష కేంద్రానికైతే నామినల్ రోలర్ సహాయంతో కోరవచ్చు అని చెప్పేసి చెప్పడమే జరిగిందన్నమాట. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వాళ్ళు కొన్ని హెల్ప్ లైన్ నెంబర్ కూడా ప్రొవైడ్ చేయడమే జరిగింది. ఈ హెల్ప్ లైన్ నెంబర్లు ఉదయం 10 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు అయితే అందుబాటులో ఉంటాయని చెప్పేసి తెలపడమే జరిగిందన్నమాట. మీ హాల్ టికెట్లు ఏమైనా తప్పులు ఉన్నట్టయితే కనుక ఈ హెల్ప్ లైన్ నెంబర్ కాల్ చేసి మీ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవచ్చు. సో టెట్కి సంబంధించిన ప్రతి అప్డేటు, అదేవిధంగా డిఎస్సికి సంబంధించిన ప్రతి అప్డేటు కావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. మరొక అప్డేటు మీ ముందుకు వస్తా.